ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2 డియర్నెస్ అలవెన్సెస్, అదేవిధంగా prc తేదీలు విడుదల చేసిన ప్రభుత్వం ఉద్యోగులకు పండగే పండగ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డియర్నెస్ అలవెన్సెస్ ఇప్పటివరకు మొదటి డియర్నెస్ అలవెన్సెస్ జూన్లో విడుదల చేయగా, రెండవది 2026 జనవరిలో విడుదల చేయబోతుంది. సంక్రాంతి కానుకగా డిఏ విడుదల చేస్తుంది. దీని ద్వారా 2 డిఏలు విడుదల చేసినట్లు అవుతుంది. prc పైన ప్రభుత్వం ప్రకటించాలనుకున్నా మరి ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. దీనిపైన రానున్న అత్యంత త్వరితగతంగా కూడా prc ప్రకటించే అవకాశం అయితే ఉంది. అయితే తేదీలు విడుదల చేసిన ప్రభుత్వం 2023 జూలై 1వ తేదీ నుంచి ఈ డియర్నెస్ అలవెన్సెస్ అనేది కౌంట్ అవుతుంది. 2023 జూలై 1 నుంచి 2025 డిసెంబర్ 31 వరకు ఇవన్నీ కూడా జీపీఎఫ్ అకౌంట్లో జమ అవుతాయని ప్రాథమికంగా సమాచారం. మరి ఈ జనవరి నుంచే ఈ డియర్నెస్ అలవెన్సెస్ సంబంధించి ఫిబ్రవరి 1న ఇచ్చే జీతాల్లో కలిపి ఇస్తారని సమాచారం. ఈ వార్త తెలుసుకున్న ప్రభుత్వ ఉద్యోగులకు పండగే పండగ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా ప్రజా పరిపాలన చేస్తూ రానున్న 10-15 సంవత్సరాలు రాష్ట్ర వ్యాప్తంగా అధికారాన్ని చేపట్టాలని కోరుకుందాం.